జై శ్రీరామ్. అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. మా వినుకొండలో బోసుబొమ్మ సెంటర్లో ఉన్న షిర్డీ సాయిబాబా దేవస్థానంలో జరిగిన గురు పౌర్ణమి మహోత్సవ వేడుకల గురించి ఈ వీడియో తీశాను. అందరు కూడా వీడియో చూడండి. గురు పౌర్ణమి సందర్భంగా ఇరవై ఒక్క రోజుల ముందుగానే గురు పౌర్ణమి కార్యక్రమాలు సాయిబాబా దేవస్థానంలో ప్రారంభమైనాయి. పదకొండు రోజులు బాబావారి చాలీసా పారాయణం, మొదటి పదకొండు రోజులు చాలీసా పారాయణం, తర్వాత పదకొండు రోజులు శ్రీ విష్ణు సహస్రనామ పారాయణంతో పాటుగా బాబావారికి మహన్యాసపూర్వక రుద్రాభిషేకం కూడా జరుగుతుంది. ఎంతోమంది భక్తులు స్వామివారికి చేసే అభిషేక కార్యక్రమంలో పాల్గొని విష్ణు సహస్రనామ పారాయణం మరియు బాబావారి చాలీసా పారాయణం వందల మంది భక్తులు వచ్చి ప్రతిరోజు స్వామివారిని సేవించుకుంటారు. ప్రతిరోజు ఉదయం పదకొండు గంటలకి ఈ ఇరవై ఒక్క రోజులు కూడా క్రమం తప్పకుండా సమయపాలనతో పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఖచ్చితంగా ప్రతిరోజు కూడా ఈ పారాయణ కార్యక్రమం నిర్విరామంగా కొనసాగింది ఇరవై ఒక్క రోజులు కూడాను. ఈ ఈ కార్యక్రమానికి శంకర్ సత్సంగం వారు మరియు గీతా మందిరం సభ్యులు ముఖ్యంగా ప్రాతినిధ్యం వహిస్తారు. మిగతా మహిళా భక్తులందరూ కూడా వస్తారు. కానీ ఖచ్చితంగా సమయపాలన అయితే మాత్రం గీతా మందిరం మరియు శంకర్ సత్సంగం సభ్యులు వారు ఖచ్చితంగా ఆ సమయానికి వచ్చి పారాయణను ప్రారంభిస్తారు. బాబావారి మందిరంలో జరిగే విశేష కార్యక్రమాలన్నీ కూడా అందరూ చూడాలనే సత్సంకల్పంతో మరి ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ శ్రీనివాస్ శర్మ గారి సత్సంకల్పంతో ఈ వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. ఆయనే అన్నారు, అమ్మ అందరూ చూస్తారు, రాని వాళ్ళు కూడా స్వామివారి విశేష కార్యక్రమాలు చూసే భాగ్యం కలుగుతుంది, వీడియో అప్లోడ్ చేద్దామమ్మా అని. దానికోసమని గురు పౌర్ణమి రోజు జరిగిన విశేష అభిషేకాలు, ఆ రోజు ఇచ్చిన హారతులు, సత్యనారాయణ స్వామి వ్రత వేడుకలు, అన్నదాన కార్యక్రమాలు అన్నీ కూడా చిన్న చిన్న వీడియోలు అన్నీ చేసి అన్నీ కలిపి ఈ వీడియోను అప్లోడ్ చేశాను. గురు పౌర్ణమి రోజు తెల్లవారుజామున నాలుగు గంటలకి స్వామివారి మహన్యాసపూర్వక రుద్రాభిషేకానికి కావాల్సిన అన్ని ద్రవ్యాలను కూడా సిద్ధం చేసుకొని అన్ని ఏర్పాట్లు చేసే ఉన్నాయి. తెల్లవార్దులు స్వామివారి సేవకి ఏమేం కావాలో అవన్నీ సమకూర్చుకుంటూ ఉన్నారు. అందుకే నాలుగు గంటలకల్లా అన్ని ఏర్పాట్లు జరిగినాయి. ఆ గిన్నెలో కనిపిస్తుందంతా ఆవు పెరుగు. ఆ రోజు స్వామివారికి నూట ఒక్క లీటర్ల ఆవు పాలు మరియు ఆవు పెరుగు, అలాగే పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, విభూది, పాలు, తేనె, పంచదార, సుగంధ ద్రవ్యాలు అన్నిటితో కూడా విశేషమైన అభిషేకాలు జరిగినాయి. తెల్లవారుజామున ఐదు గంటలకే శ్రీ విష్ణు సహస్రనామ పారాయణ, బాబావారి చాలీసా పారాయణ మహిళా భక్తులందరూ పాల్గొన్నారు. ఇక్కడ ఆవు పాలని గిన్నెల్లో ఏర్పాటు చేసుకొని ఆ గిన్నెలతో స్వస్తిక ఆకారాన్ని చేశారు. ఇదంతా కూడా ప్రధాన అర్చకుల వారిని వెళ్ళాక చేశారు. బాబావారి కార్యక్రమాలంటే అర్చకుల వారు పూర్తి అంకిత భావంతో చేస్తారు. తెల్లవారుజామున ఐదు గంటలకి శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం మరియు బాబావారి చాలీసా పారాయణం కూడా జరిగింది. ఆ తర్వాత స్వామివారికి అభిషేక కార్యక్రమం. స్వామివారికి ఆవు పాలతోటి అభిషేకం జరిగింది. మొత్తం నూట ఒక్క లీటర్ల పాలతో ఆ రోజు స్వామివారికి అభిషేకించారు. స్వామి, పాలతోటి అభిషేకం చేస్తున్నామయ్యా, ఆ పాలలాగే మా మనసులు కూడా స్వచ్ఛంగా ఉండాలని బాబావారిని వేడుకుంటూ భక్తులందరూ కూడా భక్తి శ్రద్ధలతో స్వామివారికి అభిషేకం చేశారు.
త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షయమామృతాదు యో రుద్రో అగ్నో యో అక్షయవోషధీష యో రుద్రో విశ్వాభమనాభవేశ తస్మై రుద్రాయ నమోऽస్తు. ఏతే సహస్రమజంబాషాం మృత్యోర్ముచ్చాయ హంతవే ఆంగం చరచరుద్రమాభిషాం తతః నమో రుద్రాయ వృక్షమే మృత్యుర్మే పాహి సదా శివో దీర్ఘమాయుః. వత్సాస్తమే ద్రుజవిస్తమే ద్రుజవీతమే దుర్యవాచమే దుర్యోహితమే పంచావిస్రమింజావేదమే ద్రవత్సమే ద్రవత్సాచమే దుర్యవాచమే దుర్యోహితమే వత్సవాచమే వత్సోహితమే వక్షాచమే వసాచమా మంత్రాణి హరిస్తమాజ యజ్ఞేన కల్పదాం ప్రాణో యజ్ఞేన కల్పదాం ప్రాణో యజ్ఞేన కల్పదాం జానో యజ్ఞేన కల్పదాం చక్షుర్ యజ్ఞేన కల్పదాం శ్రోత్రం యజ్ఞేన కల్పదాం మనో యజ్ఞేన కల్పదాం వాక్ యజ్ఞేన కల్పదాం ఆత్మా యజ్ఞో యజ్ఞేన కల్పదాం ఏకాచమే మే సప్తచమే నవచ మయేకామ త్రయో విమోచరిష్టమే పంచ విమోచరిష్టమే సప్త విమోచరిష్టమే నవ విమోచరిష్టమే ఏకత్రిమోచరిష్టమే త్రయస్త్రిమోచరిష్టమే చతుస్త్రిష్టమే ష్టౌచమే ద్వాదశమే షోడశమే విమోచరిష్టమే చతుర్విమోచరిష్టమే అష్టావిమో ద్వాత్రిమోచమే షట్త్రిమోషష్టమే చత్వారిమోషష్టమే చతుష్ట దేవాసోక్తవాచ పృథివీమా ధర్మామాహిమోసేర్మధుమనిష్యే మాధవజనిష్యే మధువక్ష్యామి మధువరిష్యామి మధుమతీం దేవేభ్యో వాచముద్యాతమో శుశ్రూషేణ్యాం విశ్రాంతిః.
సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాదో సభూమిం విశ్వతో వృత్వా అత్యరిష్టదుషాంగులోభ్యో ఉదామృతత్వశేషానः శతన్నేనాధిరోహతి ఏతావానస్య మహిమా అదోధాయ పాదోస్యేహ భవాన్ పునః తతో విశ్వన్యగ్రామదో
స్వచ్ఛమైన ఆవు పెరుగుతో స్వామివారికి అభిషేకం. స్వామి, పెరుగుతోటి నిన్ను అభిషేకం చేసుకునే భాగ్యం కలిగిందయ్యా. ఆ పెరుగు లోపల వెన్న ఎలా అయితే దాగి ఉందో మా మనసుల్లో కూడా కఠినత్వం తొలగించి లోపల దాగి ఉన్న వెన్నలాంటి సున్నితత్వాన్ని మాకు ప్రసాదించవయ్యా అని బాబావారిని వేడుకుంటూ బాబావారిని ఎంతో భక్తి శ్రద్ధలతో పెరుగుతో అభిషేకించారు.
సర్వహుతః సంహృతం వృషరాజ్యో సోమస్యాస్యగ్రేవ
అర్చక స్వాముల వారైతే ఎంతో ప్రేమతో బాబావారికి పాలు పెరుగు కూడా నైవేద్యంగా అభిషేకం టైం సమయంలోనే నైవేద్యంగా కూడా పెడుతున్నారు, స్వామి సేవించండి అని.
తస్మాదజాయత తస్మాదస్మాదాయంత ఏకేకో భయాదనః గావో హజగ్నిరే తస్మాదో తస్మాత్ జాతా జాతయః యత్పురుష విద్యతే యజ్ఞేన యజ్ఞమజనం చ దేవాః
స్వామివారికి ఆవు నెయ్యితో అభిషేకం. స్వామి, ఎలా అయితే నెయ్యి చీకటిని తొలగించి వెలుగుల్ని నింపుతుందో అలాగే మా మనసులలో మా జీవితాల్లో ఉన్న చీకట్లను కూడా తొలగించి మాకు వెలుగుల్ని ప్రసాదించవయ్యా అని బాబావారిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ నెయ్యితో అభిషేకం చేశారు భక్తులందరూ.
తస్య ధీరా పరిజానందయోనో మరీచీనాం లక్ష్మీస్తవజ్ఞో అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి భూమౌ అశ్వినౌ వ్యాప్తౌ విశ్వం మనిషాన అముం మనిషాన సర్వం మనిషాన తత్సంయో స్వస్తిరస్సు
తేనెతో స్వామివారికి అభిషేకం. స్వామి, తేనెతో నిన్ను అభిషేకించే భాగ్యం పొందామయ్యా. ఆ తేనెలో ఉండే మధురాతి మధురమైన లక్షణాలన్నీ మా అందరికి కూడా ప్రసాదించవయ్యా అని వేడుకుంటూ బాబావారికి తేనెతో అభిషేకం.
జాతవేదో లక్ష్మీమనవ
స్వామివారికి చక్కెరతో అభిషేకం. స్వామి, చక్కెరలో ఉండే తీయదనంతో మాలో ఉన్న కర్కశత్వాన్ని తొలగించి అతి మధురమైన తీపిని ప్రేమని విశ్వమంతా కూడా వ్యాప్తి చేయవయ్యా తండ్రి అని వేడుకుంటూ స్వామివారికి చక్కెరతోటి అభిషేకం.
అహోరాత్రే
వృద్ధిం చ సర్వం గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం
మనసగ్గ మమాకోజం భాగస్యమధీమహే వసూనాగో రూపమన్నస్య మయి శ్రీ సృజతాం యశః కర్ధమేన ప్రజా భూతామయి సంభవ కర్ధమా శ్రియం వాసయ మే కులే మాతరం
సత్యమధీమహి వసూనాగం రూపమన్నస్య మయి స్వామివారికి సుగంధభరితమైన గంధంతో అభిషేకం. పవిత్ర కుంకుమతో స్వామివారికి కుంకుమాభిషేకం.
ఆనందకర్దమస్యైవ విస్తృతాః పుత్ర స్వయం శ్రీదేవ దేవతా. పల్లెం పైకి పద్మసంభవే త్వం మాం భజస్వ పద్మాక్షి येन సౌఖ్యో లభామ్యహో అస్మదాహితగోధాయుషతాం దేవీ
స్వామివారికి స్వచ్ఛమైన పసుపుతో అభిషేకం.
అస్వస్తాయ విగోరదో ప్రజానాం భవసి మాతా శందం కరోతు మా
చంద్రాభాం లక్ష్మీశానాం సూర్యాభాం శ్రీమీశ్వరీం
చంద్ర సూర్యాగ్ని శ్రీ మహాలక్ష్మీ ధనవంతులే వైనతేయ
స్వామివారికి విభూతితో అభిషేకం.
సోమం ధనస్య సోమినో మధ్యం దదాతు సోమిని
న క్రోధో న చ మాత్సర్యం
లోభో నాశుభామతిః భవంతి వృతపుణ్యానాం భక్తానాం శ్రీసోక్తం జపేత్ సదా. లక్ష్మీర్దివ్యే
స్వామివారికి సుగంధ పుష్పాలు సమర్పించారు.
వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ రుజయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీ వరలక్ష్మీ
అక్షింతలతో స్వామివారికి అభిషేకం.
శ్రీర్లక్ష్మీ వరలక్ష్మీ ప్రచోదయాత్. జాతవేదశేషనువామసోమరాజీ యతో నిరహాయువేదః సనపురుష
సుగంధ పుష్పాలతో స్వామివారికి అభిషేకం.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. అమిత్రః.
స్వామివారికి పన్నీటి స్నానం, పన్నీటి జలకాలతో స్వామివారిని అభిషేకించారు. స్వామి, పన్నీటి స్నానంతో నిన్ను సేవించుకుంటున్నామయ్యా. ఈ పన్నీరులాగే మా జీవితంలో కూడా దుర్గుణాలను తొలగించి సుగంధాలను ప్రసరింపచేయి తండ్రి అని స్వామివారిని వేడుకుంటూ భక్తులందరూ కూడా స్వామివారి అభిషేకాలు చేశారు. అందులో నేను కొంచెం చిన్న చిన్న వీడియోలు అయితే షేర్ చేశాను. అన్నీ కుదరదు కదా. సుమారు రెండు గంటల పాటు అయితే స్వామివారికి అభిషేక కార్యక్రమం జరిగింది. మహాన్యాసపూర్వక రుద్ర అభిషేకం, శ్రీ సూక్త, పురుష సూక్త, మన్యు సూక్త, దుర్గా సూక్తతో విశేష అభిషేకాలు స్వామివారికి జరిగాయి.
మనసే హారతి షిరిడి శ్రీపతి, అభయం కోరితి విజయం వేడితి, పాహి మాం దయగనవోయి సాయిరాం. మనసే హారతి షిరిడి శ్రీపతి, అభయం కోరితి విజయం వేడితి, పాహి మాం దయగనవోయి సాయిరాం. శాంతికి ప్రాకారం, ప్రేమకు శ్రీకారం, కరుణాసాగరం సాయి ఆలయం.
సమతకు సోపానం, మమతకు ఆధారం, జీవన
స్వామివారిని శుభ్రమైన పొడి వస్త్రంతో శుభ్రంగా తుడిచి స్వామివారికి గంధం బొట్టుతో కుంకుమ బొట్టుతో స్వామివారిని అలంకారం చేస్తున్నారు. తర్వాత నూతన వస్త్రాలు స్వామివారికి బహుకరించి స్వామివారిని నూతన వస్త్రధారణతో అలంకారం చేస్తారు.
పానుసారము సాయి నీ సుమధుర నామము. మనసే హారతి షిరిడి శ్రీపతి, అభయం కోరితి విజయం వేడితి, పాహి మాం దయగలవోయి సాయిరాం.
గురు పౌర్ణమి సందర్భంగా బాబావారి విశేష అలంకరణ చేయడం జరిగింది. బాబావారైతే నిరాడంబరమైన జీవనాన్ని గడిపారు. బాబావారి చరిత్ర ఆధారంగా అది మనందరికీ కూడా తెలిసిన విషయమే. కానీ మనం మాత్రం బాబావారు భగవంత్ సమానులుగా భావించి, స్వామి మేమింత ఆడంబరమైన జీవితాన్ని జీవిస్తున్నాం, నిన్ను కూడా అంతే ఆడంబరంగా పరిపూర్ణంగా అలంకరించుకొని సేవించుకోవాలి అనే భావంతో స్వామివారికి విశేష అలంకరణ చేశారు. సత్యనారాయణ స్వామి వారి వ్రత కార్యక్రమం ప్రారంభమైంది. సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతం ప్రతి సంవత్సరం గత ముప్పై మూడు సంవత్సరాలుగా గురు పౌర్ణమి రోజు చేసుకోవటం, బాబావారు ఆలయంలో చేసుకోవటం విశేషంగా జరుగుతుంది. దాదాపుగా నూట ఎనిమిది మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని, ఈ వ్రత కార్యక్రమంలో పాల్గొని శ్రీ సత్యనారాయణ స్వామి వారి కృపకు కూడా పాత్రులయ్యారు. అన్నదాన కార్యక్రమం కోసం వంట చేస్తున్నారు ఇక్కడ. బాబావారి ధుని.
సిటీ ఛానల్ వాళ్ళు వచ్చారు అప్పుడే. అప్పుడు బాబావారి గురించి, గురు పౌర్ణమి విశేషాల గురించి ప్రధాన అర్చకుల వారు మాట్లాడుతుంటే అవి కూడా మీరు వింటారని ఆ చిన్న క్లిప్పింగ్ తీశాను.
సహస్రనామ పారాయణాలు, భక్తి గీతాలు, సాయి భజనలు ఎంతో మనోహరంగా కమనీయంగా జరిగినాయి. అలానే పదకొండు రోజులు బట్టి స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకాలు చేశాం. పదకొండు రోజుల పాటు చేసిన తర్వాత తదుపరి ఇంకా ఈ విధంగా పదకొండు రోజులు జరిగి ఇవాళ చివరి రోజు గురు పౌర్ణమి రోజున ఈ స్వామివారి సన్నిధిలో పొద్దున్నుంచి స్వామివారికి ఘనంగా అభిషేకాలు జరిగినాయి. నూట ఒక్క లీటర్ ఆవు పాలతో అభిషేకం, నూట ఒక్క లీటర్ ఆవు పెరుగు, పంచామృతాలు, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార, రకరకాల పండ్లతో, రకరకాల సుగంధ ద్రవ్యాలతో అభిషేకం చేశాం ఎంతో ఘనంగా స్వామికి. అలానే తదుపరి సహస్ర ఘటాభిషేకం చేశాం. వెయ్యి బిందెలతో నీళ్లు పోసి స్వామిని మమ్మల్ని అందరినీ చల్ల కాపాడాయా, నేను చందాలు ఇచ్చిన వారిని, నీ కార్యక్రమంలో పాల్గొన్న వారిని అందరినీ చల్ల కాపాడమని స్వామివారిని వేడుకున్నాం, ప్రార్థించాం. అలానే స్వామివారికి భక్తులు సమర్పించిన కానుకలు ద్వారా వచ్చిన సొమ్మును మొత్తాన్ని కూడా ఆభరణాలు, వెండి ఆభరణాలు బ్రహ్మాండంగా అలంకరింపజేసి స్వామివారికి బంగారు కిరీటాలు, బంగారు రుద్రాక్షమాలు, బంగారు పూలు అన్నీ అలంకరింపజేసి ఆ కార్యక్రమంలో అయిపోయి స్వామివారికి పూజ చేసిన తర్వాత సామూహిక సత్యనారాయణ చేసాం, మొదలుపెట్టాం. ఈ వ్రతాలు ప్రతి సంవత్సరం జరుగుతూనే ఉన్నాయి. ఇలా ఈ భక్తులంతా వచ్చేసి సామూహిక సత్యనారాయణ పాల్గొని జరుగుతున్నాయి. ఈ వ్రత కార్యక్రమానికి ప్రతి సంవత్సరం కూడా ఇలానే జరగడం మాకు అలవాటు. భక్తులంతా వచ్చి సహకరించి వారిచ్చే ధన సహాయం చేతనే ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. ఫలితం వారిది, శ్రమ మాది. కనుక ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరగాలని, ఇంకా ఎన్నెన్నో జరుపుకోవాలని బాబా గారిని ప్రార్థిస్తూ ఈ కార్యక్రమాన్ని సహకరించిన అందరినీ కూడా చల్లగా కాపారక్షించమని సహస్ర నమస్కారాలు చేసి, శతకోటి నమస్కారాలు చేసి స్వామిని ప్రార్థిస్తున్నాం.
బాబావారికి విశేష హారతులు జరిగాయి. అవన్నీ కూడా నేను చిన్న చిన్న వీడియో షేర్ చేశాను. స్వామివారికి ఏకహారతి నుండి ఏకాదశ హారతి వరకు జరిగినాయి. కుంభహారతులు, కర్పూర హారతులు ఎంతో విశేషంగా జరిగాయి బాబావారికి. స్వామి మా జీవితాల్లో ఉండే దురితాలను, దుర్గుణాలను, తిమిరాలను తొలగించి మంచి దృష్టిని, ప్రకాశవంతమైన జీవితాన్ని ప్రసాదించమని వేడుకుంటూ స్వామివారి హారతులను మనందరం కూడా తిలికిద్దాం. బాబావారి హారతులు ప్రధాన అర్చకులు గారి పెద్ద కుమారుడు సాయి గారు బాబావారి హారతులు కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఆ ఒత్తులంటే సరిచేయండి.
సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఓం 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 సాయి శ్రీ సాయి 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 శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ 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 సాయి జయ శ్రీ సాయి జయ జయ సాయి ఓం సాయి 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 శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ జయ జయ సాయి స్వామి సాయినాథాయ షిరిడి క్షేత్రవాసాయ మామకాభీష్టదాయ మహితమంగళం లోకనాథాయ భక్తలోక సందర్శకాయ నాగలోక పూజ్యాయ నవ్యమంగళం స్వామి సాయినాథాయ షిరిడి క్షేత్రవాసాయ మామకాభీష్టదాయ మహితమంగళం బ్రహ్మస్వరూపాయ ముక్తి మార్గబోధకాయ పూజ్యమంగళం స్వామి సాయినాథాయ షిరిడి క్షేత్రవాసాయ.
నమః పార్వతీపతయే హర హర మహాదేవ. సద్గురు సాయినాథ్ మహారాజ్ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ అఖిలాండ కోటి
బ్రహ్మాండ నాయక రాజాధిరాజ యోగి శ్రీ సచ్చిదానంద సద్గురు.
గురు పౌర్ణమి సందర్భంగా దేవస్థాన కమిటీ వారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం ఎంతో వైభవంగా జరిగింది. వేల మంది భక్తులు పౌర్ణమి రోజున అన్నదాన అన్నప్రసాదాన్ని స్వీకరించారు. బాబావారి దేవస్థానంలో ఇలాంటి విశేష కార్యక్రమం రోజే కాకుండా ప్రతి నెల పదకొండవ తారీఖు మరియు ప్రతి గురువారం కూడా బీదనారాయణలకు అన్నదానం జరుగుతుంది. బాబావారికి అన్నదానం చేయటంలో ఎంతో సంతోషం ఉంటుంది. అదే విషయాన్ని ఆదర్శంగా తీసుకొని దేవస్థానం వారు కూడా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. మా ప్రధాన అర్చకుల వారి పుణ్యమా అని నేను కూడా ఉదయం నుండి వీడియో తీయాలని, కేవలం వీడియో తీయటానికి ప్రతి సంవత్సరం అయితే కొంచెం సేపు వచ్చి వెళ్తుంటాను. వీడియో తీయడం కోసమే నేను ఉదయం నుంచి మధ్యాహ్నం రెండింటి వరకు బాబావారి సన్నిధిలోనే గడిపాను. చాలా అయితే చాలా సంతోషంగా ఉంది. నేను మీకు వీడియో తీసే నెపంతో నేను చాలాసేపు బాబావారి సన్నిధిలో చాలా ప్రశాంతంగా అనిపించింది. చాలా బాగుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.